హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ ఆమ్లెట్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పిల్లలకి పెడితే చాలా ఇష్టంగా కూడా తినేస్తారు. ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఒక బౌల్లోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు తీసుకోండి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర, కరివేపాకు వేసుకోండి. విడిగా అయితే పిల్లలు కరివేపాకును తీసేస్తారు కదా, ఎగ్లో కలిపేసుకుంటే ఈజీగా తినేస్తారు. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ కారం, కొద్దిగా మిరియాల పొడి వేసుకోండి. ఫ్లేవర్ అండ్ టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడిని వేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. ముందుగానే ఈ మసాలాలన్నీ కూడా ఉల్లిపాయ ముక్కలకి పట్టేటట్టు కలుపుకోవాలండి. లేకపోతే ఎగ్ వేసిన తర్వాత మనం కలుపుకుంటే ఉండలుండలుగా ఉంటాయి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత 2 ఎగ్స్ని అయితే వేసుకుంటున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలి అనుకుంటే మరి కొద్దిగా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఎగ్స్ని బాగా బీట్ చేసుకోవాలి. సో వీడియోలో చూపించిన విధంగా మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. సో ఇలా బాగా మిక్స్ చేసుకుంటే మనకి ఆమ్లెట్ ప్లఫీగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని అందులో 2 నుంచి 3 స్పూన్ల నూనెను వేసుకోండి. నూనె కొంచెం ఎక్కువే పడుతుందండి. నూనె వేడెక్కిన తర్వాత ముందుగా మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఎగ్ మిక్చర్ని ప్యాన్లో వేసుకొని రెండు వైపులా కూడా కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఒకవైపు వేగిపోయింది. నేను మరొక వైపుకి కూడా టర్న్ చేసుకొని కుక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను దీన్ని ఇలా పీసెస్గా అయితే కట్ చేసుకొని సర్వ్ చేసుకుంటున్నానండి. మీరు కూడా ఇలా ఎగ్ ఆమ్లెట్ని ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి సైడ్ డిష్గా సాంబార్, రసం, అలాగే పచ్చళ్ళలోకి సైడ్ డిష్గా చాలా టేస్టీగా ఉంటుంది.